కొన్ని కొన్ని ఊర్లు అంటే మంచివి కాదండి. నువ్వు ఏదైనా ఒక చోట ఉంటే పడిపోతావు పాపంలో అని అనిపిస్తే అర్జెంటుగా చెక్కే అక్కడి నుంచి వద్దు. మనలో కొంతమంది కొన్ని బలహీనతలు ఉన్నాయి. ఆ బలహీనత ఏంటో కూడా నీకు తెలుసు, తెలియనంత అమాయకుడు అయితే కాదు, నీకు తెలుసు. ఆ బలహీనత నీకు పాపంలో పడేస్తుంది అన్నప్పుడు ఆ స్థలం నుండి వెళ్ళిపో. జారత్వమునకు దూరముగా నడువుడి అన్లా పారిపోండి. దేనికి దూరంగా? మనం దేనికి దూరంగా పారిపోతాం? రోడ్డు మీద కుక్క కనబడితే వాళ్ళంత దూరంలో పోతుంటాడు వీడు. కుక్కలకి దూరంగా పారిపోతాడు. ఆడ పాము ఉందంటే అక్కడ చూస్తే ఎక్కడి నుంచి పారిపోతాడు వీడు. నువ్వు జంతువులకో లేదంటే మన పక్షులకో పురుగులకో కాదండి. కొంతమంది కరెంటు తీగ కనపడితే దూరం జరిగేస్తుంటారు, ట్రాన్స్ఫార్మర్ ఉంటే దూరం జరిగేస్తుంటారు. వీటికి కాదు, వీటికి జరగాలి కాదనట్లేదు. వీటికంటే భయంకరంగా నిన్ను చంపేసి ఇంకోటి ఉంది. ట్రాన్స్ఫార్మర్ అయినా పట్టుకుంటే నీ దేహాన్నే కాల్చిద్ది, అది నీ ఆత్మని ఏం చేయలేదు ట్రాన్స్ఫార్మరు. నీ దేహాన్ని బూడిద కుప్పగా చేసిద్దేమో అంతే, నీ ఆత్మని టచ్ కూడా చేయలేదు ట్రాన్స్ఫార్మర్. కానీ నీ ఆత్మని నీ శరీరాన్ని రెండింటిని బూడిద కుప్పలుగా చేసే ఒక అతిపెద్ద డేంజరస్ ఒకటి ఉంది ట్రాన్స్ఫార్మర్. ఏంటది? Sin. S I N. It's very dangerous to humans. దీని జోలికి కాదు కదా, దీని దరిదాపుల్లో కూడా ఉండకూడదు మనం. సంసోను ఎంత తిమ్నాతు బలహీనం. తిమ్నాతు తిమ్నాత్ అంటే అర్థం ఏంటో తెలుసా? వేశ్యలు కొలువై ఉండే పట్టణం అది. కొంతమందికి అంటే మీలో మీ బలహీనతలు తెలుసండి, వాటి నుంచి మీరు దూరం జరగండి. కొంతమందికి స్మార్ట్ ఫోన్ ఉంటే బలహీనత, వాళ్ళు ఉండలేరు. యవనస్తులు కొంతమంది యవన పిల్లలు ఉండలేరు. చెడు చూడాలి, చెడు చూడాలి, చెడు చూడాలి, చెడు చూడాలి, వెళ్ళిపోతుంటుంది మనసు. ఈ ఫోనే నీకు అడ్డైతే కీప్యాడ్ మొబైల్ వాడుకో, తప్పేమీ లేదు. కొంతమందికి టీవీ అది ఉంటే చచ్చినా బైబిల్ చదవదు. టీవీ ముందు ఉందంటే చాలు, ఇక ఏదో ఒక ప్రోగ్రాంలు, ఏదో ఒక సీరియళ్ళు, ఏదో ఒక సినిమాలు, అసలు తెలియకుండానే కాలం అయిపోద్దండి. మీకు తెలియట్లా. మనం ఏమనుకుంటామంటే సాయంత్రం ఇన్ని గంటలు చదువుకుందాం, ఏదో ప్లాన్ వేసుకుంటే ఈ లోపల టీవీ పెడతాం. ఆ టీవీలో ఏదో ఒకటి ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటుంది, ఈ లోపల నీకు శ్రద్ధ సన్నగిల్లిద్ది. ఒక ప్రోగ్రాం అనుకుంటావు, రెండు చూస్తావు, రెండు అనుకుంటావు, మూడు చూస్తావు, ఒక పూట అయిపోతే ఇంక ఏముందిలే అని ఈ రోజల్లా అలానే వెళ్ళిపోతుంటుంది. నీకు టీవీ బలహీనత అయితే కేబుల్ కనెక్షన్ కట్ చేసి, ఫోన్ బలహీనత అయితే స్మార్ట్ ఫోన్ పక్కన పెట్టేసి. కొంతమంది కొంతమంది పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఆ ఊర్లో నువ్వు ఉండకు, ఆ ప్రాంతంలో నువ్వు ఉండకు, ముందు ఆ మనసు మార్చుకో, ఆ హృదయంలో నుంచి అది తీసేసుకో. తమ్ముడు నాకు ఒకసారి ఫోన్ చేశాడు. అక్కడ ఒక అమ్మాయి పెళ్ళైన ఆవిడ ఒక అమ్మాయి ఉంటుంది. వాడి బాధ ఏంటంటే, మంచోడే, మనిషి మంచోడే, చక్కగా బాగానే ఉంటాడు, ఏమైందో తెలియదు, ఆవిడ పట్ల వీడికి ఎందుకో ఒక ఆకర్షణ వస్తుంది.
బాధపడిపోతున్నాడు, మానుకోలేకపోతున్నాడు, ఎంత ఉందాం అనుకున్నా ఉండలేకపోతున్నాడు, వాడికి మనసు ఎందుకో వెళ్ళిపోతుంది. ఫోన్ చేశాడు, నలభై వేలు శాలరీ వాడికి. అన్నా నా పరిస్థితి ఇలా ఉందన్నా, నలభై వేలు శాలరీ మంచిగా, నాకైతే ఏం అభిప్రాయం లేదన్నా, కానీ ఎందుకో తెలియకుండానే మనసు తప్పు చేస్తుందన్న అన్నాడు. అర్జెంటుగా మానేసి అవసరమైతే బొచ్చు పట్టుకొని అడుక్కు తిని బయటికి వెళ్ళన్నా. మానే, వద్దు, ఇంకో చోటకి వెళ్ళిపో, ఇంకో చోటకి వెళ్ళిపో, వద్దు వద్దు వద్దు, అక్కడ అసలు ఎట్టి ఉన్నావంటే పడిపోతావు, జాగ్రత్త బిడ్డ. నీకు ఎక్కడైతే తప్పు చేస్తావు అని అనిపించిందో అది నీ పనిలోనైనా, అది నీ ఉద్యోగంలోనైనా, అది నీ కాలేజీలోనైనా, అది నీ వ్యాపారంలోనైనా ఎస్కేప్, వెళ్ళిపో అక్కడి నుంచి.